పాకిస్తాన్లో జనం ఒక్కసారిగా తిరగబడ్డారు ఆర్మీ పోలీసులపై దాడి చేస్తూ ఉన్నారు బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తోంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఎస్ నోవాటా జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ ని గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోవచ్చు ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తే పాకిస్తాన్ లోని లాహోర్ నగరం రణ రంగాన్ని తలపిస్తోందని కూడా చెప్పుకోవచ్చు ఇజ్రాయెల్ కు వ్యతిరేకంగా అనే ఇస్లామిక్ పార్టీ చేపట్టిన భారీ ర్యాలీ హింసాత్మకంగా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు పోలీసులకు నిరసనకారులకు మధ్య ఘర్షణలు తీవ్ర ఉద్రిక్తతకు దారి తీస్తున్నాయి ఆ విజువల్స్ కూడా కూడా మనం ఒకసారి మీద చూడొచ్చు అక్కడ జనం ఏ విధంగా తిరగబడి అధికారుల మీద పోలీసుల మీద ఏ విధంగా దాడి చేస్తున్నారో కూడా మనకి అక్కడ కనిపిస్తుంది పాకిస్తాన్ కూడా ఇప్పుడు ప్రస్తుతం రణరంగాన్ని తలపిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ నేపథ్యంలోనే పోలీసులు సైనికులపై జనం ఒక్కసారిగా కూడా అక్కడ తిరగబడిన సిచువేషన్ ఇండికేషన్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి క్లియర్ గా విజువల్ లో కూడా పాక్ సైన్యం పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇప్పటి వరకు కూడా దాదాపుగా మూడు వందల మందికి పైగా పౌరులు మృతి చెందినట్లు కూడా మనకి సమాచారం అయితే అందుతుంది దీంతో ఆగ్రహంతో ఉన్న జనం ఒక్కసారిగా కూడా అందరూ అక్కడ రోడ్ ఎక్కడ జరిగింది రోడ్లపై కనిపించిన పోలీసులు ఆర్మీపై ఒక్కసారిగా జనం తిరగబడ్డారు వారిపై దాడి చేస్తున్నారు ప్రజల ఆగ్రహంతో చేసేది ఏం లేక పరుగులు పెడుతున్నారు అక్కడ సైన్యం కూడా మనం ఆ విజువల్స్ లో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది పాకిస్తాన్ కూడా ఒక రణరంగాన్ని తలపిస్తుంది యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి అక్కడ వాతావరణం కూడా ఎంత భీతావహంగా ఉందో కూడా మనకి విజువల్ లో అయితే గా కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలోనే పోలీసుల మీద అలాగే ఆర్మీ మీద కూడా ఒక్కసారిగా అక్కడ జనం తిరగబడిన సిచ్యువేషన్స్ అయితే మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి ఒకరికొకరు రాళ్లు రూపుకోవడం కూడా అక్కడ మనకి కనిపిస్తుంది ఎక్కడికక్కడ యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది ఆకాశం కూడా ఒక రకమైన పొగను కమ్మేస్తున్నట్లు అక్కడ కనిపిస్తూ ఉంది విజువల్ కూడా లాహోర్ లో యాంటీ ఇజ్రాయెల్ ఆందోళన హింసాత్మకంగా మారిందని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు ఆ టిఎల్పీ కార్యకర్తలపై పోలీసులు దాడి చేయడంతో పరిస్థితి అక్కడ ఒక్కసారిగా కూడా ఉద్రిక్తంగా మారిపోయింది తెహ్రీకి లబాయిక పాకిస్తాన్ మద్దతరులపై పాక్ భద్రతా దళాలు ఒక్కసారిగా కూడా అక్కడ విరుచుకుపడ్డాయి అలాగే ఇస్లామాబాద్ వైపు దూసుకొస్తున్న ఆందోళనకారులు కూడా అడ్డుకున్నారు ఆందోళనకారులపైకి పాకిస్తాన్ పోలీసులు కాల్పులు జరిపారు ఆకర్షణలో ఆఫీసర్ తో పాటు అనేక మంది నిరసనకారులు మరణించినట్లు కూడా మనకి తెలుస్తూ ఉంది కాల్పులో టిఎల్పీ చీఫ్ సహా పలువురు ఆందోళనకారులు మృతి చెందారు లాహోర్ సమీపంలో ఈ ఆందోళన జరిగింది పంజాబ్ పోలీస్ చీఫ్ ఉస్మాన్ అన్వార్ మాట్లాడుతూ కూడా భద్రతా దళాలపై ఆందోళనకారులు ఫైరింగ్ జరిపినట్లుగా కూడా ఆయన చెప్తూ ఉన్నారు దీంతో ఓ ఆఫీసర్ మృతి చెందినట్లుగా కూడా చెప్పారు అయితే ఎంతమంది నిరసనకారులు కూడా పర్ఫెక్ట్ గా లెక్క అయితే చెప్పలేమని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు టిఎల్పీ చీఫ్ రిజ్ కూడా కాల్పుల్లో గాయపడడం లేదా మరణించినట్లు ఉంది అని చెప్తున్నారు అతనికి దిగినట్లుగా కూడా కూడా చెప్తూ ఉన్నారు అతని పరిస్థితి క్రిటికల్ గా ఉందని ప్రస్తుతం అయితే ప్రచారం సాగుతూ ఉంది ముర్తికే వద్ద జరిగిన కాల్పుల్లో ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా చనిపోయినట్లు అధికారులు చెప్తూ ఉన్నారు టిఎల్పీ పార్టీ శుక్రవారం తమ ఆందోళనలో మొదలు పెట్టింది ఇస్లామాబాద్ లో ఉన్న అమెరికా ఎంబసీ ముందు గాజా అనుకూలంగా ప్రదర్శన చేపట్టాలని కూడా భావించడం జరిగింది అయితే ఆదివారం పాకిస్తాన్ భద్రతా దళాలు అలాగే ముర్దికే వద్ద టీఎల్పీ నిరసనకారుల్ని చుట్టుముట్టారు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో నిరసనకారుల్ని తరలించే ప్రయత్నం చేశారు ఆ సమయంలో అక్కడ హింస చోటు చేసుకున్నట్లు కూడా మనకి తెలుస్తోంది లాహోర్ ఇస్లామాబాద్ పెషావర్ మురిద్కే లో ఇతర ప్రాంతాలు తీవ్ర ఉద్రిక్తతలు అయితే చోటు చేసుకున్నాయి పోలీసుల కాల్పులతో ఆందోళనకారులు మరింత రెచ్చిపోయారు పలు వాహనాలకు కూడా నిప్పు పెట్టినట్లుగా తెలుస్తుంది ఆ కూడా అక్కడ ఉరికించి కొట్టినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది